హాయ్ అండి, welcome to Swapnasetty vlog. నేను మీ స్వప్న. ఈరోజు మా ఇంటి చెట్లన్నీ, మా garden ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తానండి. అయితే ఇప్పుడు వర్షం పడుతుంది, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. చాలా హ్యాపీగా ఉన్నట్టున్నాయి ఇవి పూలన్నీ కూడా. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే వీటిని దేవుడికి సమర్పించడానికి, అలానే ఈ ముత్తైదువులకు కూడా చాలా ఇష్టంగా ఇప్పుడు అందరూ కూడా ఈ చెట్లు అనేవి వర్షం పడేటప్పుడు వేసుకుంటారు కదండి.
అవును.
అయితే ఫస్ట్గా నేను చూపిస్తుంది ఇక్కడ శంకు పుష్పాలండి. ఈ శంకు పుష్పాలు అనేవి చాలా మా ఇంట్లో ఉన్నవైతే ఇవి బునుగు రంగులో ఉన్నాయి చూడండి.
శంకు పులియా? నా కాడ లేదు. ఈయన దాంట్లో నాకు ఇవ్వలేదు.
నీలి రంగు శంకు పుష్పాలు అంటారు కదా, అయితే ఇవేనండి.
నాకు ఈరోజు అసలు వీడియో పెట్టుకోవడానికి లేదు.
అయితే మా అత్తమ్మ ఈ చెట్టు అనేది వేసిందనమాట. చూడండి పూలైతే ఎలా పూస్తున్నాయో.
శంకు పూలా?
మేమైతే రోజు కూడా మా ఇంట్లో ఉంటాయండి ఈ పుష్పాలు, దేవుడికి సమర్పిస్తూ ఉంటాము.
అడుగుతాను.
ఈ శంకు పుష్పాలు అనేవి ఆరోగ్య ప్రయోజనాలు ఆయుర్వేదంలో కూడా చాలా యూస్ చేస్తారంట. ఇవనేవి నేను ఇప్పుడు చూపిస్తున్నాను, దేవుడికి కోద్దామని చెప్పేసి గార్డెన్లోకి వచ్చానమాట. ఇవన్నీ కూడా మా ఇంట్లో ఉన్నాయి శంకు పుష్పాలు, parijatham chettu, అలానే కొన్ని చెట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నవి అవే ఆరెంజ్ కలర్లో ఇవి వైట్ కలర్లో ఉన్నాయి, అలానే బ్లూ కలర్లో కూడా ఉన్నాయండి.
ఎక్కువ పూసినాయి అప్పుడు మీరు పంపించినప్పుడు.
అయితే ఈరోజు మనకి శంకు పుష్పాలు నీలి రంగు కలర్లో అవి చూపిస్తున్నాను. మేమైతే పచ్చి చామంతి, తెల్ల చామంతి చెట్లు కూడా వేసామన్నమాట. ఇవేనండి. ఇవి కిందేమో మిరపనార అంతా మొలిసింది ఇటు సైడ్, ఒక సైడ్ మిరపనారు, ఒక సైడ్ ఏమో ఇవేమో. ఇది ఎప్పుడు మీకు చూపిస్తున్నాను, అదే నిన్న వేసానండి. అది దాని పేరేంటంటే సీతాఫలం చెట్టు. సీతాఫలం చెట్టు అలానే పచ్చి చామంతి, తెల్ల చామంతి వేసాము. ఇదంతా కూడా మామూలుగా పాలకూర. ఇవి నేను చూపిస్తుందేమో మందారం చెట్టు అండి. మందారం చెట్టు వర్షం పడుతుందని వేసాము. ఇంకొకటి కూడా ఉంది మా ఇంట్లో, ఇది కూడా సీతాఫలం చెట్టు అండి.
ఎందుకు?
నేనైతే లాస్ట్ టైము కొన్ని మొక్కలు వేసాను అనమాట, కనకాంబరాలు.
ఇది సీతాఫలం చెట్టు కదా. అన్నీ వేసి పండినప్పుడు మనం.
అవితే ఇప్పుడైతే అవి ఎంత నారైతే పోసేసినట్టుగా మొలిసేసిందండి. కానీ మేమైతే ఒక్కటి కూడా పోయలేదండి. ఇవి ఆ చెట్లు ఉన్న 4 చెట్లే ఇవి మొత్తం కూడా రాలి ఇత్తనాలు ఇలా పూల మొత్తం వనంలాగా అయిపోయిందండి.
అవును, వేయాలి ఇంకా ఈరోజు.
నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ పూల చెట్లు అనేవి ఇప్పుడు వర్షాకాలంలో చాలా ఎవరికైనా ఇస్తే కూడా మనం వాళ్ళు వాడుకుంటారు. అలానే వాళ్ళ ఇంట్లో కూడా ఎవరికి ఇష్టం ఉండదండి ఈ చెట్లు అంటే.
మాకు ఈరోజు వీడియో పెట్టడానికి ఏం లేదు.
నాకైతే చాలా ఇష్టం. అలానే మా ఇంట్లో గన్నేరు చెట్టు, సీతాఫలం చెట్టు, జామ చెట్లు అవి ఉన్నాయన్నమాట.
మొక్కలు చూడు, వర్షం పడితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
జామ చెట్టు అయితే ఒక 1 ఇయర్ అవుతుంది వేసి, కొంచెం పెద్దగా వచ్చేసింది ఇప్పుడే. ఈ మొక్కలన్నీ కూడా చూడు ఎలా మొలిచాయో. నేనైతే ఈరోజు garden అంతా కూడా కొంచెం వేసేసుకొని ఇంకొంచెం కొంతమందికి ఇస్తున్నాను.
అనుకున్నానండి. ఇవన్నీ చూడండి, ఇదైతే మరుమం అండి. మరుమంలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇది ఒక రకం మరుమము. ఈ కనకాంబరాల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే నాకు మొక్కలంటే కూడా చాలా ఇష్టం అండి.
ఇది మర్మమే.
ఇంకా తీసుకొద్దాం అనుకున్నా, మా గార్డెన్లో ఇవే సరిపోయాయండి, ఇంకా పెట్టడానికి లేదనమాట. నేను చూపిస్తున్నాను ఇవి కనకాంబరాలు చాలా అంటే చాలా మొలిసాయండి.
అవునా? కనకాంబరాలు కూడా బాగుంటాయి.
ఇంకా మందారం చెట్లు, అలానే గన్నేరం చెట్లు, గన్నేరు పూలు చెట్లు కూడా వేసానండి. ఈ గన్నేరు అనేది పింక్ కలర్ గన్నేరు అండి, మా ఇంట్లో ఉంది. ఇవి అయితే గన్నేరు చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో ఉన్నది గన్నేరు చెట్టు పింక్ కలరు. ఇప్పుడేమో మందారం చెట్లు, వీటికి పూలు చూడండి ఎలా పూస్తున్నాయి, మొగ్గలు వచ్చేసాయి. మొగ్గలు కూడా ఈ గన్నేరు చెట్టు చూపిస్తానండి, పెద్దగా ఉంది. ఇది వచ్చేసి మనకి ఆషాఢ మాసంలో ఎక్కువగా పెట్టుకుంటారు కదండి గోరింటాకు.
ఆ! ఇప్పుడు బాగా బతికి తీసుకెళ్తారు.
ఈ గోరింటాకు మొక్క మేము చిన్నప్పుడేమో చిన్న చెట్టు ఉంది, ఇక్కడ పెద్ద చెట్లు అయ్యాయండి మా ఇంటి ముందర. అయితే ఇంటి ముందు ఇలా ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. దేవుడు పూలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. మందారం చెట్లు అయితే ఇప్పుడు 2-3 పూసాయండి. ఇప్పుడు రేపు అయితే బాగా పూస్తాయి. ఇప్పుడైతే మొగ్గలు వచ్చేసాయి అనమాట. ఈరోజు చూస్తే మొగ్గలు ఉన్నాయి. ఇవి మేము వేసినప్పుడేమో చిన్నగా పువ్వు వచ్చింది, ఇప్పుడైతే పెద్ద పూలు పూస్తున్నాయండి ఇవి. ఇప్పుడు నేను మా ఇంట్లో ఉన్న parijatham chettu, అలానే మందారం చెట్లు, కొంచెం గన్నేరు చెట్లు, నాకైతే ఎందుకు షాక్ అనిపించింది అంటే నేను వేసింది కొన్ని చెట్లే అండి కనకాంబరాలు. తర్వాత ఇవి చూడండి ఎట్లా మొలిసాయి అంటే బాగా మొలిసాయి అన్నమాట. అవి దగ్గర దగ్గరగా చాలా పోసేసినట్టుగా మొలిచాయి. ఈ పోయలేదండి, కానీ వాటంతటి అవే మొలిచాయి అన్నమాట. ఈరోజు ఇవంతా సర్దేసి కొంచెం మొత్తం పీకి కొంచెం ఒక పక్క వేసుకోవాలండి. ఎక్కడైనా ప్లేస్ ఉంటే. ఇలా ఉంటే ఇవనేవి అన్నీ వాన వర్షం పడుతుంది కదండి, వర్షం ఎక్కువైపోతాయి. అందుకని చెప్పేసి ఒక పక్క వేస్తాను ఈరోజు. ఇదేనండి శంకుపూల చెట్లు. ఇవి ఇంకొక పక్క అంటే అటు ఇటు ఉంటాయి కదా ఇవి. అయితే ఇది సీతాఫలం చెట్టు పెద్దగా అవుతుంది. జామ చెట్టు అండి. వీటి చెట్టు అయితే నేను మొత్తం పైకి తీయలేదనమాట. పెద్ద చెట్టు ఉందండి ఇక్కడ జామ చెట్టు. జామ చెట్టు జామకాయలు ఎప్పుడు కాస్తూ ఉంటాయి. మల్లె చెట్టు, అలానే చామంతి, parijatham chettu ఇదేనండి నేను చెప్పింది. ఒక వీడియో, స్పెషల్ వీడియో కూడా తీశాను, ఒక షార్ట్ పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ కింద లింక్ ఇస్తాను, దాంట్లో వెళ్ళి చూడండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు ఎవరైనా విజిట్ చేస్తుంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీకు కూడా చెట్లు అంటే ఇష్టమో లేదో నాకు కామెంట్ చేయండి. నాకైతే మా ఇంట్లో ఉన్న garden అంతా మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఇదే parijatham chettu అండి, పెద్ద చెట్టు మా ఇంట్లో ఉంది. ఈ parijatham chettu ఉన్నా కానీ ఆంజనేయ స్వామి కొలువై ఉంటారని చెప్తూ ఉంటారు కదా, నేను చూపించిన అదేనండి. ప్లీజ్.